పెద్దలు వెంకరెడ్డి గారు, మన యొక్క శాసనసభ్యులు అడిగారు, హైదరాబాద్ నుంచి Yadagirigutta వరకు ఎంఎంటీఎస్ కావాలని. హైదరాబాద్ నగరంలో ప్రజల సౌకర్యార్థము, కామన్ మ్యాన్ సౌకర్యార్థము ఎంఎంటీసీ ప్రారంభించాం. సెకండ్ ఫేజ్ కోసము సుమారు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఆగడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒప్పందం చేసుకొని సహకారం అందించని కారణంగా ఐదారు సంవత్సరాలు ఆలస్యమైంది. చివరకు ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకున్నా కూడా ఎంఎంటీఎస్ ప్రారంభించాలని చెప్పి ఆయన స్వయంగా వచ్చి పరేడ్ గ్రౌండ్స్ నుంచి ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కూడా వెయ్యి కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేసినటువంటి పనులు కూడా ప్రారంభించారు. ఇప్పుడు అడిగారు వెంకటరెడ్డి గారు, ఎంఎంటీఎస్ Yadagirigutta కు రావాలని. వెంకటరెడ్డి గారు మనవి చేస్తా ఉన్నాను, Yadagirigutta కూడా సిటీ ట్రైను ఎంఎంటీఎస్ మంజూరైంది. ఎంఎంటీఎస్లో హైదరాబాద్ నుంచి ఎక్కడైనా సరే భక్తులు వెళ్ళడానికి వీలుగా ఎంఎంటీఎస్ పనులు ప్రారంభం త్వరలోనే టెండర్ అయి ఆ పనులు కూడా ప్రారంభిస్తాము. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి నిర్మాణం చేయబోతున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
Subscribe to One India and never miss an update.